శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఏమిటంటే కనుక రేపు 2వ తారీఖున మనకి మహాలయ అమావాస్య ప్లస్ గ్రహణం అనేవి రెండు కలిసి వస్తున్నటువంటి రోజండి. ఇలాంటిది మనకి 6000 సంవత్సరాల కిందట వచ్చింది అని మనకి శాస్త్రజ్ఞులైతే చెబుతూ ఉన్నారు, శాస్త్రాల్లో చెప్పబడి ఉందని. కాబట్టి అలా అరుదుగా వచ్చినటువంటి ఇన్ని సంవత్సరాల తర్వాత అద్భుతంగా వచ్చినటువంటి ఈ ఒక్క రోజున మన ఇంట్లో ఈ రెండు వస్తువుల్ని కనుక కొని ఇంటికి తెచ్చుకున్నారు అంటే కూర్చొని తిన్నా తరగనటువంటి ఆస్తి అనేది మనకి లభిస్తుందట. కాబట్టి ఆ రెండు వస్తువులు ఏమిటి, ఏం చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన ఛానల్కి బూస్టప్ అనేది అవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆ రోజున మనం ఇంటికి కొని తెచ్చుకోవలసిన వస్తువులు రెండే రెండండి. అవి రెండు కూడా వారాహి అమ్మవారైనా మనకి లక్ష్మీదేవి అమ్మవారైనా ఇట్లా అందరూ కూడా అమ్మవార్లు అనేవాళ్ళు అందరూ కూడా ఒకటేనండి. మనకి ఎవ్వరూ కూడా వీళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని అనుకోకూడదనమాట. అందరూ ఒకే స్వరూపం కాబట్టి ఆ రోజున మనకి మహాలక్ష్మికి ఇష్టమైనటువంటిది, లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండేటువంటివి, ఆ తల్లికి అంత ప్రీతికరమైనవి మొదటిగా లవంగాలండి. లవంగాలు అనేది నేను మీకు వీడియోలో స్క్రీన్ మీద చూపిస్తాను కూడా చూడండి. లవంగాలను అయితే ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. మా ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ, మేము ఇంకా తేవటం ఎందుకు, వాటితో చేస్తే సరిపోదా అంటే అస్సలు అలా వాడద్దండి. మనం ఎలా పడితే అలా నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ పీరియడ్ టైంలో పట్టుకుంటాం కాబట్టి అవి కాకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు కొనుక్కు రావటం అనేది చాలా మంచిదనమాట. అందుకే ఆ రోజునే కొనుక్కొని తీసుకురండి అని చెప్పటం జరిగింది. మీరు ఈ లవంగాల్ని కొనుక్కు రావటం అనేది ఒక ప్రాసెస్ అయితే, ఆ లవంగాలతో చేసేటువంటి పరిహారం అనేది ఆ లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అటండి. అందుకోసం అనేసి మీరు ఎవరైనా సహజంగా ఇవాళ అమావాస్య కదా అది ఇది అనుకుంటారు, కానీ అమావాస్య అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు అనమాట. ఆ రోజున మనం ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ దీపపు కుందిలో ఇప్పుడు తెమ్మన్నటువంటి లవంగం ఉంటుంది కదండి, లవంగాల్ని తెచ్చుకున్నాం కదా, ఆ లవంగం మొగ్గ అనేది చక్కగా ఉండాలండి. ఇరిగిపోయి తునిగిపోయినట్లుగా కాకుండా చక్కగా ఉన్నటువంటి లవంగం మొగ్గని మనం ఇంట్లో పూజా మందిరంలో వెలిగించుకున్నటువంటి దీపంలో వెయ్యాలన్నమాట.
అలా దీపం పెట్టినట్లయితే కనుక లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనది కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి లవంగాల్ని తెమ్మని చెప్పడం జరిగిందండి. రెండో వస్తువు వచ్చేసి యాలుకలు. యాలుకలు అనేవి కూడా చాలా మంచిదండి. చాలా మంచిది ఎందుకు అన్నాను అంటే మనకి ఆరోగ్యపరంగా కాదు, అష్టైశ్వర్యాలను కూడా కలిగించేటువంటి గుణం ఉన్నటువంటి మనకి యాలుకలు అనమాట. ఈ యాలుకలు అనేది మనం మీరు కామన్గా గమనించినా కూడా ప్రతి గుళ్ళల్లోకి వెళ్ళినప్పుడు ప్రసాదం అనేది ఇచ్చినప్పుడు పాయసంలో, పొంగట్లో అన్నిటిలో కూడా యాలుకలు అనేది వేస్తారనమాట. ఎందుకంటే వాటి నుంచి వచ్చేటువంటి సుగంధం అనేది, ఆ టేస్ట్ అనేది అంత విశేషవంతమైనవి. ఆ దేవునికి అంత ప్రీతికరమైనవి కూడా యాలుకలు అనమాట. అందుకే ప్రత్యేకించి యాలుకలు అని చెప్పటం జరిగిందండి. చూశారు కదా, ఈ యాలుకలు అనేది కూడా ఒక చిన్న ప్యాకెట్ అయినా పర్వాలేదండి, 5 రూపాయల ప్యాకెట్ అయినా పర్లేదు. ఆ రోజునైతే కొని ఇంటికి తెచ్చుకోవాలి. అయితే మీరు ప్రతి అమావాస్యకి కొని తెచ్చుకున్నా కూడా పర్వాలేదండి, చాలా మంచి జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదనమాట. ఈ రెండు వస్తువుల్ని కనుక మీరు అమావాస్య రోజు, గ్రహణం రోజు కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా కూడా వెళ్ళదనమాట. చిన్న పరిహారం అండి. దీపం వెలిగించినప్పుడు లవంగంని అందులో వేసుకోవాలన్నమాట. యాలకులు అనేవి సాయంత్రం వేళలో మీరు కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. అట్లాగే 2 నిమ్మకాయలను కనుక కొనుక్కొచ్చినా కూడా ఇంకా మంచిదండి. ఎందుకంటే మనకి అమావాస్య రోజున దిష్టి తీసేయటం అనేది చాలా విశేషవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. మన ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి కూడా పోవాలి అంటే కనుక నిమ్మకాయని తీసుకువచ్చి ఎడమ చేతితో పట్టుకొని 11 సార్లు తిప్పిన తరువాత ఎటైనా దూరంగా పడవేయండి. మన ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి కానీ, నరఘోష కానీ, ఏడుపులు కానీ ఏదైనా సరే మొత్తం తీసివేయబడతాయి అన్నమాట. అందుకోసం అనేసి నిమ్మకాయలు కొని తీసుకురమ్మని చెప్పడం జరిగిందండి. చూశారు కదా వీడియోలో, ఈ రెండు వస్తువుల్ని తేవటం వలన ఆ లక్ష్మీకి ప్రీతికరమైనటువంటి ఆ రెండు ప్రసాదంలో వేయటము, దీపంలో వేయటం అనేవి ఆ రెండిటి వలన చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. Thanks for watching this video.